Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నమస్తే, welcome to VS99 news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండుమైలారం గ్రామంలో శివాలయం వేణుగోపాల శ్రీ రామచంద్ర స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన కార్తీక మాస విశేష పూజా కార్యక్రమంలో తెలంగాణ హైకోర్టు గౌరవ న్యాయమూర్తులు justice Gadi Praveen Kumar, justice V Ramakrishna Reddy, justice Suddala Chalapathirao, justice GM మహైనుద్దీన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తులకు ఆలయ ధర్మకర్తలు, నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు.
హర మహాదేవ, హర హర మహాదేవ.
ధీమహి నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యో రావృణీమహే యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు.
ఏ బాబు.